ఇప్పుడు పొద్దున గౌరవ హోంమంత్రి గారు నేను మేము ఇద్దరం కలిసి అందరితో ఎమ్మెల్యేలతో ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలతో ఎంపీలతో కూడా మాట్లాడాం వాళ్ళ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నాం ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉంది గోపాల్పురం ఎమ్మెల్యే గారితో మాట్లాడడం ఏ రకాల పొటెన్షియల్గా ప్రాబ్లం ఉందంటే దానికి కావాల్సిన చర్యలు మేము సెంటర్లు ఇక్కడ తీసుకున్నాం ఆయన కూడా యాక్షన్లోకి దిగి అక్కడ లోకల్గా ఆయన కోఆర్డినేట్ చేస్తున్నాం సో ప్రజాప్రతినిధులు అందరితో మాట్లాడా ఎమ్మెల్యేలతో మాట్లాడా ఎంపీలతో మాట్లాడా అందరినీ ఫీల్డ్లో ఉండమన్నాం కంపల్సరీ ఈరోజు అందరిలో చైతన్యం తీసుకొచ్చి ప్రికాషన్స్ తీసుకోమనం అయిన తర్వాత ఫీల్డ్కి వెళ్ళమనం గ్రామాలకు వెళ్ళాలి పంట పొలాలకు వెళ్ళాలి మొత్తం రిలీఫ్ రీహాబిలిటేషన్ పక్కడబందీకి చేసే విధంగా వాళ్ళందరూ అప్రమత్తంగా ఉండాలని మేము చెప్తాం కూడా జరిగింది సో అందరినీ అలీర్ట్ మీరు చూస్తే ఇప్పటికీ సెంటర్స్ వచ్చే గల నేను చెప్పాను మళ్ళీ రిపీట్ చేస్తాను ఇవాక్యుయేషన్ వచ్చే గల ఏంటంటే పన్నెండు వందల ముప్పై ఎనిమిది గ్రామాల్లో ప్రోయాక్టివ్గా అక్కడ హై రిస్క్ అంటే ఓల్డ్ ఏజ్ కానివ్వండి ప్రెగ్నెంట్ ఉమెన్ కానివ్వండి వాళ్ళని మేము తరలిస్తాం జరిగింది పంతొమ్మిది వందల ఆరు టెంపరీ రిలీఫ్ క్యాంప్స్ ఏర్పాటు చేస్తాం జరిగింది అంటే ఇనీషియల్ గా కొంతమంది చేశారు దానిపైన యాక్షన్ ఏముంటుంది అనేది మేడం గారు తీసుకుంటారు బట్ ఇప్పుడు మా ఫోకస్ అంతా ప్రజల్ని అప్రమత్తం చేయాలి అదేవిధంగా వాళ్ళ చైతన్యం తీసుకురావాలి మళ్ళీ ప్రభుత్వం పరంగా రిలీఫ్ రిహాబిలిటేషన్ కూడా మేము రెడీ అవ్వాలి సో ప్రభుత్వం ఎల్లర్ట్గా ఉంది ఇది ఈ రోజు కాదు ఇరవై మూడు నుంచి మేము మానిటర్ చేస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా మానిటర్ చేస్తున్నారు ఇప్పటికి పన్నెండు సార్లు రివ్యూ మీటింగ్లు కానీ టెలికాన్ఫరెన్స్ కానీ వీడియో కాన్ఫరెన్స్ కానీ నిర్వహించారు మీరు కూడా దయచేసి గమనించాల్సి ఒక విషయం ప్రజాప్రతినిధులు కూడా ఫీల్డ్లో ఉన్నారు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అందరు ఫీల్డ్లో ఉన్నారు మా గుట్టపాటి రవి గారు ఎనర్జీ మినిస్టర్ అక్కడనే ఉన్నారు పొద్దున్న మేము అందరం ఆడుకుంటే అక్కడ ఎక్కడ ఉంటే బెటర్ అంటే ఇది ఎక్కడ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటున్నది ముందులే గేజ్ చేసుకుని అక్కడ మూవ్ అయిపోయారు అందరూ సో మంత్రులతో సహా అందరూ అప్రమత్తంగా ఉన్న ఎవరు నియోజకవర్గం వాళ్ళు కూడా జాగ్రత్తగా మానిటర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇది ఎవరు లైట్గా తీసుకోవచ్చు చాలా సీరియస్ సైక్లోన్ అనేది సైక్లోన్ ఎంత స్పీడ్ వస్తుంది అనేది డిఫరెంట్ బట్ అప్రమత్తంగా లేకపోతే లాస్ ఆఫ్ లైఫ్ ఎక్కువ ఉంటుంది అది ఆల్రెడీ ఎక్కడైతే ఎక్కువ ఎఫెక్ట్ ఉందో అక్కడ ఆల్రెడీ ప్రిపేర్ చేసాం బట్ మా లక్ష్యం ఏంటంటే యుద్ధ ప్రాతిపదికంగా కరెంట్ రిస్టోర్ చేస్తాం దట్ ఈస్ ద ఫస్ట్ ప్రయారిటీ అండ్ మా ఈ గౌరవ ముఖ్యమంత్రి గారికి బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న ఉన్న ఫీల్డ్ ఇది మీరు చూస్తే గతంలో హుదూద్ కానివ్వండి తిట్లీలో కానివ్వండి చేసి చూపించాం హరికెన్ నుంచి అప్పుడు మన కోనసీమలో వచ్చినప్పుడు కూడా నైన్ తొంభై ఆరులో కానీ ఏంటి అట్లా గౌరవ ముఖ్యమంత్రి గారికి చాలా అద్భుతమైన అనుభవం ఉన్న వ్యక్తి ఆయన గైడెన్స్లో మొత్తం యంగ్ టీమ్ మేము అందరం ఉన్నాం కనుక రియల్ టైం మేము ఆంటర్ చేస్తున్నాం వీ విల్ డెలివర్ అందరం ఎందుకంటే ప్రిపరేషన్ గత ఐదు రోజుల నుంచి బాగా ప్రిపేర్ అవుతుంది ఎక్కడ కానీ మేము అశ్రద్ధ చూపించట్లేదు సేమ్ సేమ్ ప్రాసెస్ ఇప్పుడుందమ్మా సేమ్ ప్రాసెస్ ఇప్పుడుంది ఎక్కడైతే చెట్లు పడిపోతే ప్రజలు కూడా చెప్పిన అవకాశం ఉంది దాన్ని కూడా ఫాలో ఫాలోఅప్ మెకానిజం పెట్టాం ఒక ఎలర్ట్ వచ్చింది అలర్ట్ సాల్వ్ అయ్యే వరకు రెజల్యూషన్ వచ్చే వారు కూడా మానిటరింగ్ మెకానిజం ఏర్పాటు చేసుకోవడం సో మేము కూడా ఏంటంటే ఇప్పుడు మేడం గారు కూడా రియల్ టైం ఫీడ్బ్యాక్ వస్తుంది హోంమంత్రి గారు కూడా ఎక్కడ చెట్లు పడిపోయినాయి ఏంటనేది ఎందుకంటే ఫైర్ మేడం గారి కింద ఎందుకంటే మేడం గారు కూడా మానిటర్ చేస్తున్నారు సో మీకు ఇప్పటికీ ఎన్ని దగ్గర పడినాయి ఎన్ని చెట్లు పడినాయి ఎన్ని క్లియర్ అయిపోయినాయి అంటే ఎన్ని క్లియర్ అనేది ఇప్పుడు రెలివెంట్ కదా ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతూ ఉన్నాయి ఎక్కువ డ్యామేజ్ ఉన్నప్పుడు రెడీగా ఉంటాం పది నిమిషాల్లో క్లియర్ ఒక్కని పది నిమిషాల్లో క్లియర్ చేయాలి రోడ్స్ అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఇచ్చిన ఆదేశాలు ఈ వనరబుల్ గ్రామాలు ఎక్కడైతే ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుందో ఆ గ్రామాలకి ప్రత్యేకంగా ఒక అధికారులు బృందం వేస్తాం దానికి ఒక హెడ్ పెట్టాం కోఆర్డినేషన్ రియల్ టైం చేస్తాం అందరు రెడీగా ఉన్నారు ఆల్ రెడీ ఎందుకంటే మేము అందరూ మానిటర్ చేస్తున్నారు ప్రజాప్రతినిధులతోనే స్వయంగా మాట్లాడాను వాళ్ళని అడిగాను అధికారులు ఎలా ఉన్నారు అంత రెడీగా ఉందంటే ఎక్కడ నాకు కంప్లైంట్ లేదు అందరు రియల్ టైమ్ మానిటర్ చేసుకుంటారు వాళ్ళు వాళ్ళు టెలికాన్ఫరెన్స్ పెట్టుకుంటున్నారు జిఎస్డబ్ల్యూఎస్ వాళ్ళతో మా హెల్త్ డిపార్ట్మెంట్తో మాడుకుంటున్నారు వాళ్ళు వాళ్ళు రివ్యూ చేసుకుంటున్నారు వాళ్ళు కూడా అప్రమత్తం చేస్తున్నారు అందరు రెడీగా ఉండండి లైట్గా తీసుకోదంటున్నారు సో చాలా దగ్గర చూస్తే ఫ్లెక్సీలని కూడా తొలగించేశారు అన్ని తీసాం ఎందుకంటే ఫ్లెక్సీ వచ్చి వాళ్ళు పైన పడినా మళ్ళీ లాస్ ఆఫ్ లైఫ్ ఉంటుంది కనుక ఆ ప్రికాషన్స్ అన్ని కూడా మేము తీసేసుకున్నాం మీకు మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే మొత్తం డేటా సెట్స్ అంతా మాకు వస్తుందండి ఇప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ హోమ్ అన్ని డిపార్ట్మెంట్స్ ఏంటంటే వాళ్ళు వాళ్ళు వర్క్ చేసినప్పుడు డేటా కలెక్షన్ వస్తే అది డేస్ డేటా పాయింట్ ఒకటి రెండోది ఆర్టీజీఎస్ లో అవేర్ ప్లాట్ఫామ్ కూడా క్రియేట్ చేస్తాం అది ఆన్లైన్ ప్లాట్ఫామ్ మీ అందరూ కూడా యాక్సెస్ ఉంది లేకపోతే మేము మీకు ఇస్తాం అదా ఆన్లైన్ అందరు చూసుకోవచ్చు అక్కడ మేము రియల్ టైం మానిటర్ చేస్తున్నాం చేసి ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఎక్కడ హిట్ అవుతుంది ఎవరు ఏం చేయాలి ఎట్లా కోఆర్డినేట్ చేయాలి ఇప్పుడు జనరల్గా డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది ఒక భాగం డిజాస్టర్ అయ్యే లోపల మేనేజ్ చేయాలి దాని తర్వాత బట్ రిలీఫ్ రీహాబిలిటేషన్ జనగా రెవెన్యూకి వెళ్తాం డిపార్ట్మెంట్స్ వేరు ఆర్టీజీఎస్ ఏంటంటే అందరినీ కలుపుతుంది ఎక్కడ గ్యాప్ రాకుండా రియల్ టైం మానిటర్ చేసేటట్టు ప్రధానంగా డేటా సెట్స్ కరెక్ట్గా చేసేటట్టు ఆ ఇంటిగ్రేషన్ టైట్గా ఉంటేనే మెరుగైన సేవలు మేము ప్రజలకు అందించగలుగుతాం కంపల్సరీ అది ఆల్రెడీ మీరు చూస్తే వాట్సాప్ ద్వారా అలర్ట్లు పంపిస్తున్నాం నాకు కూడా వచ్చిన ఎలర్ట్లు ఎస్ఎంఎస్ ద్వారా పంపిస్తున్నాం వాయిస్ ద్వారా పంపిస్తున్నాం నిన్న ప్రతి గ్రామంలో కూడా టమ్ టమ్ వేయాలి ప్రజలకి అవగాహన తీసుకురావాలని చేసాం దాని తర్వాత ఫీడ్బ్యాక్ తీసుకున్నాం జరిగిందా జరగలేదని సో అట్లా ప్రోయాక్టివ్ గా ఆర్టీజీఎస్ ఫీడ్బ్యాక్ కూడా కలెక్ట్ చేస్తుంది సో ఎక్కడ గ్యాప్ లేకుండా చూసుకునే బాధ్యత ఆర్టీజీఎస్ తీసుకుంటాం నైంటీ నైన్ పర్సెంట్ ఎక్యురేట్గా కోర్స్ ఎట్ వెళ్తుంది సైక్లోను ఎక్కడ ఇంపాక్ట్ రాబోతుంది ఎంత మూవ్మెంట్ అవుతుంది స్పీడ్ ఎంత వస్తుంది చాలా రియల్ టైమ్ ఎవ్రీ టూ అవర్స్ మాకు డేటా అప్డేట్ అవుతుంది సో అవేర్ డాష్ బోర్డ్ అది పబ్లిక్ డాష్ బోర్డ్ అది అక్కడ మేము మానిటర్ చేస్తున్నాం ఎక్కడ ఇంపాక్ట్ ఏంటని రియల్ టైం రిపోర్ట్స్ పంపిస్తున్నాం ప్రభుత్వం తీసుకున్న చర్యలన్నీ కూడా ప్రధానమంత్రి కార్యాలయానికి తెలియజేస్తున్నాం టైం టు టైం ఇప్పటి వరకు తీసుకుంది ఏంటంటే అంత ప్రికాషన్స్ లెవెన్ థర్టీ నుంచి ఇప్పుడు మేము ఫోకస్ చేసి సైక్లోన్ దాటినది రిలీఫ్ రిహాబిలిటేషన్ కూడా ఒక అంచనా వేస్తే తగిన ఇన్ఫర్మేషన్ ప్రధానమంత్రి కార్యాలయం కూడా తెలియజేస్తాం సో రియల్ టైం నేను చెప్పాను కదా డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ అనేది ఇది డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ సర్కార్ ప్రధానమంత్రి గారు మానిటర్ చేస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు మానిటర్ చేస్తున్నారు గ్రామంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎంపీలు కానీ అందరూ మానిటర్ చేస్తున్నారు మేము ఎవరిన్నా నియోజకవర్గం లేకపోతే నేనే స్వయంగా మాట్లాడేపోద్దు మీరు ఎందుకు లేరు మీడిగా మీరు రాండి నియోజకవర్గానికి మీరు ఎక్కడున్నా ఎన్ని క్యాన్సిల్ చేసుకుని రాండి ముందాలని డైరెక్షన్స్ ఇస్తున్నాం మేము ఎక్కడ లైట్గా తీసుకోవట్లేదు ఈ దాదాపు ఐదారు సోర్సెస్ నుంచి డేటా కలెక్ట్ చేస్తున్నాం నేషనల్ మనకున్న డిపార్ట్మెంట్ కానీ స్టేట్ కానీ అదేవిధంగా ఎవ్రీ టూ అవర్స్ శాటిలైట్ మ్యాప్స్ కూడా ఇప్పుడు కొనుగోలు చేస్తున్నాం ఇది కేవలం మూమెంట్